ఏమిట్రా నంది రోడ్లు ఎలా ఉన్నాయి మీరు వస్తున్నారని పందిరి వేయించారు రోడ్లు కూడా ఎక్కడ వేయిస్తారు స్వామి శృతి తప్పుతున్నావు నంది గురుగారు రండి రండి ఏమిటయ్యా ఈ రోడ్లు గురువు వస్తున్నప్పుడు ఇవన్నీ చూసుకోవడం తెలియదు ఎలా ఉంది స్వామి శృతి బాగుంది అబ్బా నంది స్వామి నోటితో పలకవలసిన సప్త స్వరాలు నడువులో పలుకుతున్నాయేమిట్రా మరి ఒళ్ళంతా సంగీతమే కదా స్వామి లెస్ బలికి దీర్ఘాయుష్మా నమస్కారం గురుగారు గారు ఎందుకు మొహాట పడతావు నమస్కరించు మొహాటం ఎక్కువకి పాలల్లో ఏం పాలు మరి చిక్కగా ఉన్నాయని కొద్దిగా నీళ్ళు కలిపానండి ఇంకేం కలిపానండి అక్కడే తప్పు చేసావు నువ్వు గురువు గారు తింటున్నప్పుడు వడియం తాగినప్పుడు కంపల్సరీ అని తెలియదా నీకురాపా గురువు గారు మీరు రండి సార్ నేను ముందే చెప్తున్నాను నా కచేరీ అయిపోయేంత వరకు ఎవ్వరూ లేవడానికి వెళ్లేదు ఎవరికైనా అర్జెంట్ అయితే మూర్ఖుడా ఇది కాఫీయా కషాయమా మీరే కదండి తాగాలంటే మీరేముండాలన్నారు అంటే పంచదార బాగుందంటే పాయసాలు కూడా కల్పిస్తావా నంది వీడు శృతి తప్పుతున్నాడు చూసుకో నేను చూసుకుంటాను స్వామి నువ్వు పదవాడు ఒకటి చెప్పాయా నోట్ ఒకటి అందులో వంద క్యాన్సల్ దోస్ పార్సల్ అండి నోట్ ఒక్క దోస్ అందులో ఒకటి క్యాన్సల్ వందా వేసేమంటారా బొంద నువ్వు ఏదో రోజు నా కొప్ప ముంచుట్టున్నావు స్లిప్ అయిందండి నోట్ ఒక్క దోస్ అందులో వంద క్యాన్సల్ ఓకే రాసిను జాగ్రత్త మెల్లగా లోపలికి ఉంచండి నేను గుడ్డివాడిని కానీ ముష్టివాడిని కాదు అయినా మీకు తెలియకనే కింద కొట్టారు నాకెట్ చూసినా ఒకటే అందరినీ ఒకేలా చూడగలిగే ఉత్తమ భారతీయ పౌరుణ్ణి రా సీను ఓ మనమే ఒకటి చెప్పండి ఒకటి అందులో ఉందా క్యాన్సిల్ ఈ ఎదవలా నాకు వచ్చిన ఏంటి రే ఒకటి రామసీనురా మనోళ్ళు బానే ఆడుతున్నారా ఏంటి ఆడేది ఆస్ట్రేలియా వాళ్ళు అయితే చుక్క నీళ్లు కూడా ముట్టుకోకుండా చెమటలు కక్కేలా ఆడుతున్నారు మనోళ్ళు ఆడుతున్నారు బాల్ ఆడడం పెప్సీ తాగడం బాల్ ఆడడం పెప్సీ తాగటం పేతల్లా అంతే ఓ అదా అవి పెప్సీ వాళ్ళ యాడ్స్ కదా ఓ సీదులే మర్యాద మర్యాద ఓహో హై క్లాస్ గారు ఓ మంచి వేడి మన దగ్గర మంచి ఎక్కడ ఉంది అంతా వేడే గాని టీ వద్దులే బాబాయ్ రాజుగారి ఇంట్లో పెళ్లికి పాడమని పిలిచారు అక్కడ ఎలాగూ తాగాలిగా అయితే వచ్చేటప్పుడు నాకు కూడా పట్టుకురా సీను ఇక్కడ చెత్తటి తాగలేక రాజుగారి ఇంట్లో పాడడానికి ఎవరో పెద్ద వచ్చాడు సీను అబ్బే లేదే నన్నే పాడమని పిలిచారు నా రిక్షాలోనే ఇంట్లో దింపొచ్చా ఏవో నాలుగు డబ్బులు వస్తాయనుకున్నా గండి పడింది అనమాట ఏం చేస్తాం ఏంటి సినిమా ఇంకా ఎక్కడ ఉన్నావు పెళ్లి టైం అవుతుంది పదా పెళ్ళు పాడడానికి ఎవరో సంగీత విద్వాంసులు వచ్చారంట కదా ఎంత విద్వాంసులు వచ్చినా వాళ్ళు గొంతు పడతారు నువ్వు మనసుతో పాడతావు అయినా నీ పాట లేకుండా ఈ చుట్టుపక్కల గ్రామాల్లో పెళ్లి అవుతారా వెళ్ళరా సరే వెళ్ళొస్తా బాబాయ్ ఎల్లెల్లు భోజనాల టైంకి నేను వస్తాలే గురుగారు నా మాటిని మీరు కూడా రావచ్చు కదా నాలుగైదు కోర్లు వేసుకుని కడుపు నిండా పెళ్ళిలో తినొచ్చు ఎప్పుడు ఈ కూడా తింటారంటారు దీంతో కూర్చోాలంటే నాకే బొక్క మీరు ఏమండి రాజుగారు ఏమిటి ఇంకా ఈ కచేరీ అయిపోతే గంట గండపేరడం గుడివాడలో గజారోహణం కాకినాడలో కనకాభిషేకం అది నెక్స్ట్ మంత్ రా ఓ పది నిమిషాలు ఆగితే ఏమిటి ఎందుకు పది నిమిషాలు రాహుకాల మైక్ సెట్టింగ్ చేస్తాడా ఏమిటి మా ఊళ్ళో వాడు లేకుండా ఏ కార్యక్రమం జరగదండి వాడు పాటలు పాడతాడు పాటలు పాడతాడా తాను సేనంతటి ఇక్కడ పెట్టుకుని ఎవడో సీనుగాడు రాలేదని కచేరీ ఆపుతారా హిమాలయ పర్వతం పెట్టుకుని విజు కోసం చూస్తున్నట్టుంది అడుగు రానే వచ్చాడు ఈ గుడ్డివాడు పాటలు పాడడానికి కావాల్సింది గొంతు గాని కళ్ళు కాదు కదా గొంతు బాగుంది కదా అని గాడిద కోయల్ అవుతుందా ఫోన్లే అన్నా పెద్ద ఆయన ఆయనే పాడమని వీడెవడో గుడ్డి తెలివైన వాడు కాదు తెలివైన గుడ్డి ఏమిట్రా మన ఊరు వచ్చి మా తిడుతుంటే సోతో ఊరుకుంటారేటండి గారు రేయ్ మనవా ఆడపిల్లి వాళ్ళం అతను మగపిల్లి వాళ్ళ తరఫున వచ్చాడు మనకు సీరు పట్టం కావాలి అంతే కదా అది నేను చూసుకుంటా కానీ నేను వెళ్ళి పనిచేసుకో శాస్త్రం నుంచి సంగీతం పుట్టిందనుకున్నారు కానీ సంగీతం ప్రకృతి నుంచి పుట్టిందన్న విషయం నీనించే తెలుసుకున్నారు బాబు నా పాటకి ఏ శిల కరుగుతుందో గాని నీ పాటకి ఈ శిల కరిగింది నాయనా ఎరా పెళ్ళి పాట పడతున్నావా అవునని రాజగారి డబ్లూ ఇచ్చే రాటకు చాలు ఇంట్లో సర్కులు కొనాలని డబ్లూ ఇచ్చి అనియా ఇంట్లో సర్కులు కొనాలని నాకు మందులు కొనాలండి డబ్బులు

డబ్బులు సరిపోలేదు నాన్నగారికి తైలం మాత్రమే తీసుకొచ్చాను ఈ డబ్బేంటి కింద పడ్డానమ్మా చూసుకుని నడవచ్చు కదరా నేనా ఒళ్ళంతా నొప్పులుగా ఉన్నాయి కాసంత వేడి నీళ్ళు పెట్టమ్మా అలాగే సుట్లయ్యి చుట్టలు రేపు కాల్చుకోవచ్చులే ముందా మందు తీసుకో ఏంటే మంచాన పడ్డాను కదా అని సులకనగా చూస్తున్నారా టాటోలు చేస్తాను మీ ఇద్దరిదేమనుకుంటున్నారో తైలం తెచ్చాడు తైలం నాకు తైలం పగల కొట్టాను అయితే ఏంటి కొడతావా కొట్టు కొట్టరా నడివిరిగి మనసాన పడ్డాను కదా పెద్దానికి ఆధారపడుతున్నాను కదా అది కాదు అది అప్పు చేస్తాను ఏంటి అప్పు చేస్తావా అప్పు ఎందుకు చేయాల్సి వచ్చిందో చెప్పరా ఏం జరిగింది వీడు చెప్పలేదా లేదే గుండె బద్దలవుతున్నా వీడు నవ్వుతూనే ఉంటాడు బాబాయ్ నువ్వు ఉండిరా తోడబుట్టి అంట వీడు కష్టపడి సంపాదించిన డబ్బంతా గద్దలా వచ్చి తొలగిపోయాడు పైగా పైగా దారిగా వచ్చి అందరి ముందు కొట్టాడు చంద్రు అలా చేశాడా బుద్ధులు ఎక్కడ ఒకప్పుడు ఊరంతా గడగలాడించిన ఈ రౌడీ దాని పెద్ద కొడుకు కదా ఎవరికో నడుము నడువు కొట్టి మంచంలో పడుకోబెట్టారు కానీ వాడిని ఎలా వదలరో ఏదో రోజో జనంతా కలిసి పాతేస్తారు అరే బయట వాళ్ళ వీడి మీద జాలి పడుతున్నారు మీరు వాడి మీద జాలి చూపించబైనా పర్వాలేదు కనీసం మనిషిగా చూడండి

వద్దు సీరియస్ అవ్వద్దు మా అత్తను డబ్బులు ఇవ్వగానే ఇచ్చేస్తానని చెప్పాను కదా బాబాయ్ మరి నాకేమి ఇస్తావు ఫీల్ తీలో అదే ఇస్తాను సార్లే ఆపు పెళ్లికి ముందు నుంచి చెబుతున్నావు కట్నం లాగానే ఇస్తాను కట్నం లాగానే ఇస్తానని ఇంకా నేను నమ్ముకుంటే ఇదిగో ఇదే పాక ముందు చెనక్కాయలు కొట్టుకోవాలి ఇంకా చూడు మర్యాదగా బిల్లు కట్టు లేదా చేప ముక్క కల్లు చుక్క నిమ్మచక్క కాదు కదా కనీసం ఉల్లి చుక్క కూడా నీకు నాకు అంటే అప్పటికప్పుడు కాళ్ళు పట్టుకుంటారు తిరిగి అడిగితే కాళ్ళు పట్టేసుకుంటారు అదని ఫీలింగ్ ఫోన్లే కాళ్ళు నిన్ననే పంపించేమిభం రా మా అత్తగారిని మాంగారినే అనాలి నా నోటికాడ కళ్ళకి ఎత్తరాళ్ళు చెప్తాన